హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరమైన అరటికాయ ఫ్రైని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ అరటికాయ ఫ్రై సైడ్ డిష్గా పప్పుచారులోకి కానీ సాంబార్లోకి కానీ రసంలోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం రౌండ్గా ముక్కలుగా కట్ చేసి చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసి చేసుకోవచ్చు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ అరటికాయ ఫ్రైని. తక్కువ టైంలోనే మనం ఈజీ ప్రాసెస్లో ఈజీ మెథడ్లో ఈ అరటికాయ ఫ్రైని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ అరటికాయ ఫ్రైని ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. హాయ్ అండి, ఈరోజు నేను అరటికాయ ఫ్రైని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు అరటికాయలని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తయారీ విధానం ఎలాగో చూద్దాం రండి. అరటికాయ ఫ్రై తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోనే ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే పోపు దినుసులను వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, తర్వాత రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోండి. ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలండి. పోపు దినుసులన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ఈవెన్గా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. అరటికాయ ఫ్రై సాంబార్లో కానీ పప్పుచారులోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీస్లోకి, పుల్కాస్లోకి కూడా బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి.
ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఈవెన్గా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇలా అన్నీ కూడా ఈవెన్గా మనం మిక్స్ చేసుకోవాలండి. ఈవెన్గా మిక్స్ చేసుకొని మనం వేయించుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలండి. సింపుల్గా మనం ఈజీ ప్రాసెస్లో ఈ అరటికాయ వేపుడిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. క్విక్గా అయిపోయే రెసిపీ అండి. పప్పుచారులోకి, రసంలోకి మనం సైడ్ డిష్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు రెండు మూడు నిమిషాలు మగ్గించుకుందామండి. ఇప్పుడు ఇందులోనే కడిగి పెట్టుకున్న కరివేపాకును మనం యాడ్ చేసుకోవాలి. కరివేపాకును యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మనం మగ్గించుకుందామండి. అరటికాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే కారంని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోండి. మీకు ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే ఎక్కువ కారంనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే తగినంత ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ కోసం వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఈవెన్గా మనం మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి.
అరటికాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. అరటికాయలు బాగా మగ్గిపోయాయి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీరను చల్లుకోవాలండి. సన్నగా తరిగిన కొత్తిమీరని ఇలా పైన గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అరటికాయ ఫ్రైని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సైడ్ డిష్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సాంబార్లో కానీ రసంలో కానీ పప్పుచారులో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం పైన కొత్తిమీర చల్లుకుంటే ఎంతో రుచికరమైన అరటికాయ ఫ్రై రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి.